సార్, నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. వ్యవసాయం చేసే కుటుంబంలో పుట్టినాను. నా వయసు ఇప్పుడు 60 సంవత్సరాలు. నాకు షుగర్ వచ్చేసి దాదాపు 2004లో వచ్చింది. షుగర్ కంట్రోల్ చేసుకుంటున్నా, మధ్యలో బీపీ అటాక్ అయింది. ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. ఎక్కువ బీపీ, ఐబీపీకి ఎక్కువ లోన్ అవుతున్నా.
గురుగారు చెప్పారు, నేను ఎన్ని మాటలు నేననేదాన్ని మీరు వాడారంటే, నేను తెలుగుదేశం కార్యకర్తనగా నేను వ్యవసాయం చేస్తున్నాను, నాకు షుగర్ ఉంది, నాకు కొంచెం బీపీ ఉంది, నేను ఎక్కువగా టెన్షన్ పడుతున్నాను అనే మాట నేను అనేది మీరు 5 సార్లు వాడారు.
నా ఆత్మ కాబట్టి నేను వాడినాను, నా శరీరం కాబట్టి నేను శరీరం సంబంధించి కాబట్టి వాడినాను.
<laughs> వాడేవు వాడేవు, తప్పులేదు. అసలు నువ్వంటే ఎవరు?
భగవంతుని దృష్టి నేను ఒక మానవుణ్ణి.
ఎవరు అంటే నేను అన్నావు, ఇప్పుడు నేను కార్మిక అన్నాను కదా, నువ్వంటే ఏంటి? నువ్వు కన్నా చెవ్వా? అసలు నువ్వంటే ఏ పార్టు నువ్వు? ఏ పార్టు నువ్వు ఏమనుకుంటున్నావు?
ఏ పార్ట్ నువ్వు అనుకుంటున్నావు? దేహం నువ్వు అనుకుంటున్నావా, మనసు నువ్వు అనుకుంటున్నావా?
దేహం అంతా నేనే
ఓకే, ఇప్పుడు నీ దేహం నేను అనుకున్న దేహానికి ఇప్పుడు నువ్వే అనుకుంటున్నావు కదా, ఇప్పుడు నీకు డబ్బులు రావడానికి నువ్వు ఎట్లా అంగీకరించవు కదా. నువ్వైతే
అంగీకరించిన.
ఇప్పుడు నేనున్నాను, నన్ను ఎవరైనా కొడతానికి వచ్చాను అనుకో, నేను షేప్ చేసుకుంటాను, నేనంటే నాకు నా సపోర్టింగ్ ఉంటావు.
చేసుకుంటాను నిజమే.
నిజం ఆడుకోవాలంటే నువ్వు అనేది 4 మాటలు నేను అన్నావు. ఇప్పుడు నువ్వు అనే పని అయితే ఇప్పుడు నీకు అవన్నీ రావడానికి నువ్వు ఎట్లా నువ్వు యాక్సెప్ట్ చేయలేదుగా,
చేయలే, వచ్చినాయి.
అంటే నిన్ను మించే వచ్చినట్టే కదా. మరి నువ్వు ఉండవు, నేనుండి కూడా అది వచ్చిందంటే అంటే నువ్వు లేనట్టే అక్కడ.
కరెక్టే.
కరెక్టా పాయింట్?
మనం తీసుకున్న ఆహారం లోపం వల్ల వచ్చింటుంది.
అట్లా కాదు, నేను ఆ పాయింట్ అది కాదు.
అవును సార్,
అట్ట కాదు, తీసుకున్నవాడు నువ్వే, వచ్చినోడు నువ్వే.
దాన్ని కాపాడుకోవాలి కదా. అది
ఎందుకనంటే ఫస్ట్ ఏం చేస్తున్నామంటే, ఇది ప్రతిదీ కూడా మనం అంటే ఈ ప్రకృతి వీటిలో ఏం చేస్తున్నామంటే, నేను నేను నేనని వాడినప్పుడు ఆ నేనే తింది, ఆ నేనుకే షుగర్ ఉంది, ఆ నేనుకే బీపీ ఉంది, నీకు కాదు.
యాక్చువల్గా ఏంటంటే ఆత్మీయతలో దీంట్లో రెండు నేనులు ఉన్నాయి.
మాలాగా ట్విన్స్ లాగా ఇద్దరు ఒకే రకంగా ఉంటాయి.
రెండు నేనులు ఉన్నాయి దీంట్లో. సాక్ష్యభావం నేననే నేను. మనకి నిద్రపోతున్నాం, కలగంటున్నాం కదా, కలగంటున్నాము, కలంతా కంటున్నాం, కళ్ళలోనే పుల్లుతోటి గొడవపడుతున్నాం, కష్టాలన్నీ ఉన్నాయి. లేచినమ్మనే కళ గుర్తుంటుంది, కానీ కళ కనే కళ మొత్తం కరిగిపోతుంది. అది ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు వెనక?
అది ఇంకో నేను, అది
అది అది ఆ సాక్షి నేను. గాఢ నిద్రలో మన పేరు లేదు, మన ఇల్లు లేదు, అమ్మోళ్ళకి స్కూల్ లేదు,
నీకు పదవి లేదు, మేము ఫైట్ మాస్టర్లం కాదు.
నీకు పదవి లేదు. గాఢ నిద్రలో ఏంటంటే ఏమి అడిగినాక
నిన్ను వచ్చి అడిగావు అనుకో గాఢ నిద్రలో, మీరు ఎక్కడా, మీ ప్రాంతం ఏంటి, నీ పేరు ఏంటి అని అడిగావు అనుకో, ప్రాంతం ఏం లేదు, మొత్తం డిజాల్వ్ అయిందే లేదా?
కులము ప్రాంతం ఏమి లేవు కదా. కానీ ఏమి లేని స్థితి నీకు అర్థమవుతుందంటే అది ఒక నేను. ఇప్పుడు మన ఎడంగుండు చేసే నేను, ఇది దేహం నేను, మనసు నేను, నాకు షుగర్ వచ్చింది, నాకు బీపీ వచ్చింది అంటే ఒక దొంగ నేను ఉండదు.
ఈ నేను ఇది ఏంటంటే, ఈ నేనే ఎలాంటిదంటే, ఇది మనం ఏమంటే 3 సింహాలు మనకి. ఒకటి ప్రపంచం, ఒకటోది సంసారం, రెండో సంసారం, మూడోది దేహం.
ఈ మూడు సింహాలని, ఈ కనిపించే సింహాలు నాలుగు కనిపించిన సింహమే, నాలుగో సింహమే ఆత్మ, అంటే భగవంతుడు.
కనిపించే సింహాలు.
మనం ఏం 24 అవర్స్ ఈ మూడు సింహాలతోటే పోరాడుతున్నాం. ఈ మూడు సింహాలతో పోరాడితే సింహం కానీ బాగపడదు మనకి.
నాలుగో సింహం అగపడదు. ఎందుకోసం అంటే నేను పొద్దున చూసాము, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆల్రెడీ చంద్రుడు ఉన్నాడు, అక్కడ ఉన్నాడు.
ఆ పక్కన చూసాం, పొద్దున్నే చూసాం,
చంద్రుడు నైట్ అంతా బ్రైట్గా పడుతున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు పవర్ ఎక్కువ కొంది చంద్రుడు అగపడతా ఆగిపోయింది,
చంద్రుడు అలా డౌన్ అవుతున్నాడు.
అంతే కదా మరి.
అప్పుడు ఈవినింగ్ చంద్రుడు సూర్యుడు అలా డౌన్ అవుతున్నప్పుడు చంద్రుడు అలా లెగుస్తున్నాడు.
చంద్రుడు పవర్ వస్తుంది.
అలాగే చంద్రుడు లేడని కాదు, సూర్యుడు లేడని కాదు, అట్లే భగవంతుడు
అహంకారం బాగా డెవలప్ అయిపోయి మూడు సింహాలు పెరుగుతున్నప్పుడు ఆత్మస్థితి మరగనడిపోతుంది.
వెనకబడిపోతుంది. వీటిని కొంచెం నేను నాను నేననే భావన కొంచెం మనం తగ్గించుకుంది ఆత్మస్థితి పెరుగుతుంది.
భగవంతు తగ్గితే కొంది చంద్రుడు అగపడాడా.
అందుకని ఏం చేయాలంటే ప్రతి మనుషులు ఏంటంటే బిఫోర్ 50 పాయింట్ అండ్ బిఫోర్ 50 ఏంటంటే పుట్టేవు, నీ పేరు పెట్టారు, యాడ్ అయింది, చదువుకున్నావు, యాడ్ అయింది, డిగ్రీ, ఉద్యోగం వచ్చింది, యాడ్ అయింది, అర్థం కదా, పెళ్లి చేసుకున్నావు,
మీరు 50 కాదు కాబట్టి మేము చెప్పుకుంటున్నాం
మ్యారేజ్ చేసుకున్నారు, భార్య యాడ్ అయింది, భార్యకి భర్త యాడ్ అయ్యారు, ఇద్దరు పిల్లలు యాడ్ అయ్యారు, ఆ తర్వాత ఏదో సంస్థ పెంచుకున్నావు, ఒక ఇల్లు కట్టుకున్నావు, ఇట్లా బిఫోర్ 50 అన్నీ యాడ్ అవుతాయి, అన్నీ మనకి 61కి అన్నీ మనకు వస్తాయి.
60 వరకు
ఇది మేము ఎక్కడంటే కలకత్తాలో అదురు షూటింగ్ చేస్తున్నాం ఎన్టీఆర్ గారిది. అక్కడ ఈ జ్ఞానం వచ్చింది మాకు. ఇది వెళ్తుంటే అక్కడ ఏరు ఉంది కదా, కలకత్తా ఏరు ఉంది. ఈవినింగ్ అయితే ఏరు ప్రకారం పడవ వేసుకుని హ్యాపీగా వెళ్తున్నారు, ఇటు వెళ్తుంది. ఈవినింగ్ ఫోటో వస్తుంది, ఆ ఫోటోకి ఎదురుగా వస్తున్నారు. ఆ పడవ చూసి జ్ఞానం వచ్చిందండి. ఈ జ్ఞానం బిఫోర్ 50 మనకు అన్నీ వస్తే, ఆఫ్టర్ 50
తర్వాత
తిరుగుముఖ పడుతుంది.
అంటే 60 అనుకో,
60 అనుకో,
పొద్దు పొద్దు తిరిగినట్టు.
పొద్దు తిరుగుతారు.
పొద్దు తిరిగినట్టు. ఎప్పుడైతే తిరుగుముఖం వాటర్ పాలు కంది తిరుగుముఖం కలిగి కానీ మనం పడవ ఎదురు వెళ్ళాలనుకోండి ఎంత కష్టం అవుతుంది. అదే వాటర్ వాలంగా పడవ రావాలనుకోండి, పాటలు పాడుకుంటూ వస్తున్నాడు,
అది ఎదురేయాలంటే ఎంత కష్టపడి చేయాలి.
ఎదురేయాలంటే ఎంత కష్టపడాలి?
క్వశ్చన్ చూడ, క్వశ్చన్ ఎట్లుంది చూడ.
పాయింట్ మీకు అర్థమైందా?
మన మన శరీరం కూడా
ఇప్పుడు మీకంతా మీకు తెలియకుండానే మీ అందరికి, మీ ఏజ్ రీచ్ వాళ్ళందరికీ తిరుగుముఖం పెట్టారు.
మీరు ఎదురు వెళ్తున్నావు
తిరుగ
కానీ మనసు మట్టిగా ఎదురు వెళ్తున్నారు.
మనం మనసు మటుకు ఎదురు వెళ్తున్నారు.
అదే షుగరు, దాంతో వచ్చే ఫలితమే sugar, BP, blood.
అది దాని పేరే sugar, BP, blood pressures, tensions. ఇప్పుడు ఏమనుకోవాలంటే నేను ఆ బిఫోర్ 50 60 దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నా బండి తిరుగుముఖం పట్టింది, ఇంకా నేను ఎన్నాళ్ళు నా వయసు ఇప్పుడు అంటే మనం 80 అనుకోండి, మనకు 80 సంవత్సరాలు ఎందుకు ఇప్పుడు అంటే 100 అనుకునేది మన పాతకాలం, ఇప్పుడు 20 తగ్గింది, లెస్ అయ్యామన్నమాట. అర్థమైంది?
80
80కి వచ్చినప్పుడు నీ 60 వస్తే ఉండ 20, 20లో నేను ఇద్దరికి నీ సమయానికి పళ్ళు కడుక్కోవడానికి తినడానికి సగం తీసేయి, ఉన్నది 20,
ఉన్నది 10,
10.
10, 10 ఉంది.
ఇక నీకు 10 ఉంది.
ఈ 10లో అసలు నేను ఎవరిని, అసలు ఈ భూమి మీద ఎందుకు వచ్చాను, ఈ భూమి మీదకి
భగవంతుడు ఎవరు?
ఇప్పుడు నాకు 10 కాదు ఉండేది, నేను పొద్దున్న 7 వరకు పండుకుంటా, 10 కన్నా తక్కువ.
వచ్చాను, తక్కువ.
మళ్ళీ అక్కడ ఉంది ఏం చేసావు?
అది ఎట్లా మనం కనెక్ట్ చేసుకోవాలి ఏంటంటే, అందుకని నేనేమంటున్నానంటే నీకుండ పద వదలొద్దు, నువ్వు నువ్వేముండ అన్నీ కరెక్ట్గా ఉండు, కానీ వాటిలో నువ్వు ఉండబాక.
నేను చేస్తున్నానన్న భావన అనుకుంటే అన్ని షుగర్లు బీపీ టెన్షన్ వస్తాయి, ఏదో జరుగుతుంది.
ఎస్తే ఎస్. ఇప్పుడు ఏంటంటే మా జీవితంలో
ఇప్పుడు మీ ఏజ్కి అనుకోవాలి నేను చేస్తున్నానని, మేమంతా అనుకోకూడదు చేస్తున్నానని.
అని అనుకోకూడదు, ఎందుకంటే మాకు మాది తిరుముఖం పెట్టింది వాటరు, ఎదురెళ్ళేమో షుగర్ బీపీలు వస్తుంటాయి.
కాదు సార్, మీరు ఆ రోజు బొట్లు చూసినారు కదా, జ్ఞానోదయం అయింది నిజమే మాట. అంటే దాన్ని పసిగట్టినారంటే మీకు ఎందుకు అంత ఉత్సాహం అప్పుడు?
ఎందుకంటే మేమేంటంటే ప్రతి క్షణం ఎక్కడ కూర్చున్నాం అక్కడే గమనిస్తున్నాం.
అంటే ఇప్పుడు అదెందుకు మొన్న మా చేను దగ్గరికి వెళ్ళాము, చేను దగ్గర పొద్దుతిరుగుడు పూజ చూసాం. సన్ఫ్లవర్ ఏంటంటే సన్ను ఎటు తిరుగుతుంటే అటు తిరుగుతుంది.
తిరుగుతుంది.
తిరుగుతారు.
అంటే అనుకున్నాను, భగవంతుడా నీకుండా జ్ఞానం కూడా మాకు లేదే, మేము నీ ముందు ఎంత అంటున్నాం.
ఉండ జ్ఞానం మాకు లేదా, ఆరో తెలివి అన్నారు మాకు.
మనం ఏం చేస్తున్నాం అంటే సన్ఫ్లవర్ లా తిరగాల్సింది భగవంతుడు ఎక్కడున్నాడో అటు తిరగాల్సింది.
మొత్తం ఏడు తిరిగితే
అది
మనం డబ్బు వెనక కుడితి, పేరు వెనక కుడితి, పదవి వెనక కుడితి తిరుగుతుంటే భగవంతుడు ఎలా ఉంటాడు?
నేను గుర్తి పదానం కూడా తిరుగుతుంటే భగవంతుడు ఎక్కడ కనిపిస్తాడు?
రివర్స్లో తిరుగుతున్నాం సార్.
ఒక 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 చెట్టే సన్ఫ్లవరే సన్ను నుంచి ఎలా తిరుగుతుంది, సన్ను అంటే అట్లా తిరుగుతుంది.
రివర్స్ తిరుగుతున్నాం, సూర్యుడు తిరుగుతుందంటే మన భగవంతుడు వెనకే తిరుగుతుంది అనుకో, ఇంకేం కావాలి నీకు? అన్ని ఆయన చూసుకుంటాడుగా.
ఎస్,
లేదు
పని కాదు,
కరెక్టా కదా?
ఆ ఫ్లవర్
ఇది నిజమే కదా మాట్లాడేది.
అనవసరంగా ఉపయోగించుకోవాలి.
అంటే ప్రకృతిలో ప్రతి జీవరాశి కూడా తన ధర్మాన్ని పాటిస్తుంది.
కరెక్టే.
నడుస్తుంది.
మనం ఒక్కడే
బట్ డిఫరెంట్గా ఉండేది మనిషే.
ఏంటంటే మనకి భగవంతుడు ఏంటంటే లాస్ట్ మేము ఏంటంటే అసలు ఇంతకుముందు ఫస్ట్ ఈ భూమి సృష్టించినప్పుడు ఫస్ట్ భూమి నీరు సృష్టించిన తర్వాత చెట్లు పక్షులు జీవరాశి సృష్టించి జంతువులన్నీ తయారు చేసిన తర్వాత భగవంతుడికి డౌట్ వచ్చింది. భగవంతుడికి ఈ జంతువులు ఎవరు ఈ నన్ను కొలవట్లేదు, నన్ను మెచ్చుకోవట్లేదు, ఎంత ప్రపంచాన్ని సృష్టించినా కానీ జంతువులు ఆడి పనికి చేసి చనిపోతున్నాయి, నన్ను గుర్తించేవాడు ఒకటి సృష్టిద్దామని భగవంతుడికి ఐడియా వచ్చింది.
పాత బస్సులు ఎక్కడ పోసుకొచ్చాము?
ఆయనకి ఇవన్నీ ఆరో చేయంగా పక్షులు జీవరాశిని సృష్టించిన తర్వాత ఓహో మనిషి అనే వాడిని ఆరో తెలివో మనిషిని సృష్టిద్దాము, వాడు నన్ను గుర్తిస్తాడు, నేను అతను అనుకుంటాడు అని మనల్ని తయారు చేశాడు మనుషుల్ని.
మనిషిని సృష్టించి
ఫస్ట్ భగవంతుడు ఫస్ట్ జంతువుల్ని, తర్వాత లాస్ట్కి మనకిది మనం కూడా జంతువులాగా ఉండేవాళ్ళమే, తెలివి ఇచ్చాడు,
ఫస్ట్ జంతువులేనా? తెలివిద్దాం.
అమ్మగారు దర్శనం రాలేదు మాకు.
ఒక్క పాయింట్ ఎక్స్ట్రా పెట్టాడు. అప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆ తెలివితోటి భగవంతుడా ఇంత భూమి, గాలి, నేచరు, ఇన్ని సూర్యుడు ఉదయించటం, పొద్దుపడటం, ఎంత ఇదంతా అని తెలుసుకోవడం కోసమనే మనకు తెలివిస్తే ఆ తెలివిని మనం ఏం చేసుకున్నామంటే వేరే దానికి వాడటం స్టార్ట్ చేసాం.
ఇక్కడ కూర్చుందాం.
మిస్ చేసాం. తెలివి లేకని కాదు, ఈ తెలివితేటలు ఏం చేసామంటే మనకు ప్రాబ్లం అంతా ఎక్కడ వచ్చిందంటే మీ గురుగారు మీకు ప్రాబ్లం అంతా ఎక్కడ వచ్చిందంటే మీకు అనుకున్న దాని మీద తెలివితేటలు కొంచెం ఎక్కువై వచ్చింది.
ఇప్పుడు ఈ ప్రపంచంలో, ఇప్పుడు అంతరిక్షంలో అనేకమైనటువంటి విమానాలు కనిపెట్టారు.
ఇంత కొత్తగా రెడీ చేసింది ఇదంతా.
తెలివి ఉపయోగించుకున్న వాళ్ళు ఉపయోగించుకుంటారు,
ఓహో
తీసుకున్నారు. అందుకని ఇప్పుడు సరే అదంతా అయిపోయి మీ దగ్గరికి వద్దాం.
మా ఇష్ట వాళ్ళు ఉపయోగించుకోలేకపోయినారు.
మీకు షుగరు బీపీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే, టెన్షన్స్ ఎందుకు వస్తుంది, కోపం అంటే మాకు వచ్చుద్ది టెన్షన్స్. దాని చిన్న సొల్యూషన్ చెప్తా. అవతారంలో చేసేది తప్పు, నేను చేసేది కరెక్ట్ అనుకుంటే నీ కోపం వస్తుంది, కరెక్టా కదే?
నిజమైన మాట.
నువ్వు చేసేది కరెక్ట్ అన్న సంగతి నీకు కరెక్ట్ అనిపించినప్పుడు అవసరం తప్పు చేసేవాడికి వాడు కరెక్ట్ అయితేనే కదా చేసేది.
చాలా మంది ఏం చేస్తారంటే, నిజమే నీ మాట,
ఫైన్ నేను అనేది అంటున్నా. ఇప్పుడు అవతాల వాడికి వాడు తప్పు అని తెలిస్తే చేయడుగా. ఇప్పుడు దొంగ ఉన్నాడమ్మా, దొంగతనం చేస్తాం తప్పు అని తెలిస్తే దొంగతనం చేస్తాడా? అతను తెలియగా చేసేది ఇది. పాయింట్ ఇదే కదా. ఇప్పుడు నీకు మంచి అని నీకు తెలుసు, వాడు అది మంచి అనుకుంటేనే దొంగతనం చేస్తున్నాడు.
అది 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 కావాల్సింది
పాయింట్ నీకు అర్థమైందా? అప్పుడు మనకి ఎందుకు టెన్షన్ అంటే, నాకు తెలిసింది వాడికి ఎందుకు తెలియలేదు అనేది దానిలో టెన్షన్ నీకు వస్తుంది.
వస్తుంది. కరెక్టే,
అప్పుడు ఏం చేయాలంటే నేచర్స్ మనం ఏమనాలంటే, ఓ భగవంతుడా, ఇది తప్పు అన్న సంగతి నాకు జ్ఞానం ఇచ్చావు, అవతలడుకు ఆ జ్ఞానం ఎందుకు ఇవ్వలేకపోయావు నువ్వు? ఉంది కదా ఇది నాకు ఇచ్చిన అంటే భగవంతుడు అందరూ సమానంగా ఉంది కదా, చిన్న అజ్ఞానం చిన్న పాయింట్ ఎందుకు పెట్టావు అతనికి? అప్పుడు ఏం చేయాలంటే అతన్ని పాపం అతను మనం అతని మీద ద్వేషం పెంచుకోకుండా అతన్ని మనం భగవంతుడు ప్రాణ బాగా దండం పెట్టుకుని, అయ్యా అతన్ని కొంచెం జ్ఞానం ఇవ్వు అతనికి
అది పాయింట్ అని అనుకుంటే మనకు బీపీ తగ్గుతుంది, మనకు తగ్గుతుంది.
అనుకుంటే నీకు తగ్గు తప్ప, వాడు ఆ తప్పు ఏం చేశాడు వాడు ఏం చేశాడు అంటే టెన్షన్ పెరుగు తప్ప నీకు వాడు మారడు.
అది అంటే మారడు. ఓకే
పాయింట్ ఇది. అందుకని ఈ క్షణం మేము పొద్దున్న లేచిన ఏం చేస్తామంటే, నీకు శత్రువులు ఎవరు, మేము పొద్దున్న లేచి ధ్యానం 3 గంటలు లేచినప్పుడు శత్రువులు ఎవరు ఉండకూడదు మనకి. అందరిని తెలుసో తెలియకో కోపాడ్డాం అనుకోండి,
హరి రామ
అది కదా నాడు
వాళ్ళని క్షమించమని అడగాలి
హరి రామ
గురువుల్ని. సరే ఏదో నాది ఆస్తే వాడు కబ్జా చేశాడు, పాపం అతను తెలియదు, అతను క్షమించేయ అతన్ని, పాపం వాడు మనిషి మారే గుణం ఇవ్వు అని అతన్ని నువ్వు కానీ క్షమాపణ అడిగే పని అయితే నీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది.
లక్ష దొరుకుతుంది.
పాజిటివ్ అంటే మంచి నెగిటివ్ అయినా మంచి ఆరా పెరుగుతుంది. అర్థమైందా? ఈ ఆరా వలన నీ ఆరా వాడికి తాకి నిన్ను కొట్టాలనుకున్నవాడు వచ్చి కూడా అలా కత్తి పడేసి దండం పెడతాడు వాడు. అందుకని ప్రతి క్షణం మనం ప్రతి క్షణం శత్రువుని వాడు క్షమించటం, వాడిని ప్రేమించటం చేయగలిగిన రోజే నిజమైన మనం మంచి ఆరా మనం క్రియేట్ చేసుకుంటాం.
పురాణంలో
ఈ రోజు నుంచి పొద్దున్న లేచిన కాడ నుంచి ఈ క్షణం నుంచి నేను తెలిసి తెలియకో ఈ పోరాటాల్లో, జీవిత పోరాటాల్లో ఒకటి అటు ఒక మాట అటు ఒక మాట ఇటు జరిగిపోయి ఉంటుంది. క్షమించమని నాడు అడిగే పని అయితే నీకు అది తగ్గుతాయి.
సార్ విషయం సార్, మీరు ప్రభుత్వం సలహాదారులుగా తీసుకొని మిమ్మల్ని మా రాయలసీమ ప్రత్యేకించి మిమ్మల్ని ఎక్కడైతే ఫ్యాక్షనిజం ఉందో ఆ గ్రామాలకు వెళ్ళి మీటింగ్ పెడితే ఫ్యాక్షనిజం బాగా నిర్మూలించు. చంద్రబాబు నాయుడుకి మీరు సపోర్ట్ చేసినట్లయితారు.
సార్
అలా
నేను చెప్పేది 100%
సార్ నువ్వు చెప్పిన మాటలో చాలా అద్భుతమైన మంచి మాట మా చెప్పారు.
నిజం అన్నమాట. ఇప్పుడు ఆయన రాఘవనాయుడు అని ఫ్యాక్షన్ చేసినాడు అంటే
సార్.
20 ఏళ్ళలోనే నాకు అది వచ్చింది.
చాలా గలాటలు చేసినాడు,
నేను
అదే
లేదు
వచ్చింది అది.
అదేంటంటే అది చిన్న మన ఏరియా
మా నాయన చనిపోవడంతో ఊర్లో అట్లా వచ్చింది.
అది ఆహా, నేను అంటుంది ఏమి జరిగింది దాని గురించి, ఇది ఎందుకు వచ్చింది అందుకు వచ్చింది అసలు డిస్కషన్ ఉండకూడదు.
చాలా బాగా నచ్చుకుని చేసుకున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేయాలి?
అది మన వయసు నాకు 60 ఇచ్చినా కూడా
ఇంటికాడ కానీ తోటకాడ కానీ మళ్ళా నాకు వ్యాక్సినేషన్కి గట్టైనా కళ్ళ కూడా లేదు వానికి, నాకు ఆడ రాదు.
వేలు రాజకీయంగా వచ్చింది.
ఊరికి ముస్లిమ్స్ దాంట్లో 10,000 రూపాయలు ఒకడు ఎగరగొట్టిన దానికి దాన్ని ఇప్పించడానికి పోయి నార్పల పోలీస్ స్టేషన్కి వచ్చి ఆడ మనం ఇదంతా
చూడు, అంటే నీకు
గొడవ చేయండి.
జరుగుతుంది.
ఇంత పగ పెంచడానికి కేవలం ఒక 10,000 రూపాయలే. 10,000 ప్రాబ్లం ఉండదు, మిగిలిండు.
ఆ 10,000 మేము ఇచ్చినా కూడా మనకు 10 కోట్లు మిగిలిపోయింది.
దానివల్ల ఒక క్షణం నా మిత్రులారా, ఒక్క క్షణం మనం ఆలోచించనందువల్ల, మన ఆలోచనలు రాంగ్ డైరెక్షన్ వెళ్ళినందువలన జీవితం ఎంత టైం వేస్ట్ అయిపోతుంది.
అస్సలకి ఏ వ్యవసాయం చేసుకోలేకపోయినాము.
మీదంతే కదా.
చిన్న ఎగ్జాంపుల్, అరవింద సమేత సినిమా 5 రూపాయలు
ఒక 6 ఏళ్ళు వ్యవసాయం అనేది కూడా చేసుకోలేకపోయినాం.
తిప్పన్నాను సార్ మండల వైస్ ప్రెసిడెంట్గా పనిచేసినాడు, ఇతర ఫ్యాక్షనిజం చేసినాడు.
ఇస్తున్నాడు గొడవలు, 5 రూపాయలతో ఆ సినిమా అట్లా చూపించాడు. 5 రూపాయలు.
పెళ్ళి కాకనే కష్టాలు స్టార్ట్ అయినాయి
అందుకని ఈ సందర్భంగా ప్రతి క్షణం మనం తెలిసో తెలక జరిగిపోయింది, ఈ క్షణం మొత్తం వదిలేసేయండి.
పేపర్లో చూస్తుంటాం కదా, 5 రూపాయలకి రూపాయికి కూడా గొడవలు
వదలటం అంటే జీవితం వదలటం కాదు, నీ లోపల ఉన్న ఆలోచించడం వదలండి.
అది కాదులే, మన ఫస్ట్ మార్క్ రావాలా అనుకుంటాం కానీ సాధ్యం కాలే.
అవుతుంది అవుతుంది.
ప్రాక్టీస్.
ఇంకోటి ఏంటంటే గురుగారు, ఎందువల్ల సాధ్యం కావట్లేదంటే మన ఏంటంటే మనం కారు ఎక్కి ఏదో మనం అనంతపురం వెళ్ళాలని కొత్తగా వచ్చిన అనుకో, కొత్తగూడలో వచ్చి ఇక్కడ నుంచి అనంతపురం వెళ్తా ఉంటే తెలియక రాంగ్ రూట్లో చాలా దూరం వెళ్ళే, అంటే ఎంత దూరం వెళ్ళామనే మనకు తెలియదు. ఎక్కడికి అనంతపురం 20 కిలోమీటర్లు, మనం 100 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత సార్ మీరు రాంగ్ రూట్లో వచ్చారు, ఇటు కాదు అనంతపురం అనుకో,
పక్క పోయినా
మరి ఎంత దూరం రావాలి నువ్వు?
ఎంత దూరం రావాలి నువ్వు? అదే ఇది మనం
ఇది నువ్వు
చాలా టైం పడుతుంది,
ఏంటంటే
అనంతపురంలో అడిగి అనంతపురం దగ్గరికి వెళ్ళి సార్ అనంతపురం దాటి
చాలా టైం పడుతుంది,
అడిగామనుకో ఎంత ఇదేనా అంటారు.
అనంతపురం అడిగేవారు లేదంటే ఇదే అనంతపురం సార్ అంటే ఈజీగా ఉంటుంది.
టైం పడుతుంది మళ్ళీ
ఎస్, మీరు ఏం చేశారంటే పగ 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 పతీకారాలతోటి ముందుకెళ్ళిపోయారు.
మనమంతా తెలియక ముందుకు బాగా వెళ్ళిపోయాం,
మరి వెనక్కి వచ్చే సమయం ఉంది కదా, సడన్గా మారాలంటే ఎట్లా మారతారు?
వెనక్కి రావాలంటే సేమ్ టైం. బాగా. ఇంకోటంటే భగవంతుడి దృష్టిలో ఏంటంటే ఎక్కడి నుంచి మొదలుపెట్టావో అక్కడి నుంచి రిటర్న్ రావాల్సింది.
రావాల్సిందే.
ధర్మం ఏంటంటే మనం కూడా ఇప్పుడు ఈ ఊర్లో ఉన్నాం గురుగారు, ఈ ఊర్లో 10 లక్షలు అప్పు చేసాం.
సార్.
అప్పు చేసిన తర్వాత నువ్వు కట్టలేక ఈ ఊరు వెళ్ళిపోయి నేను బెంగళూరు వెళ్ళావు.
సార్
బెంగళూరు వెళ్ళిపోయిన తర్వాత అక్కడ బాగా డబ్బులు బిజినెస్ డబ్బులు సంపాదించుకున్నావు. మళ్ళీ ఈ ఊర్లో వచ్చి అందరితోటి కలిసి మెలిసి ఉండాలంటే నువ్వేం చేయాలి?
తీర్చల్లా
మళ్ళీ వీళ్ళందరితో ఉండాలంటే ఏం చేయాలంటే వచ్చి 10 లక్షలు కట్టాలి. కట్టకుండా ఊర్లో తిరగటానికి నీకు మొగం చేయాలదో వాడు అప్పుడు రానేడు,
ఏ లాభం రాకపోయినా బాగుండదు.
బాగుండదు కదా. అట్లాగే మన కర్మలో మన సిద్ధాంతం తెలియక తెలిసేదో జరిగింది కాబట్టి అన్నీ ఎప్పుడైతే మనం పశ్చాత్తాపడుతున్నామో, పశ్చాత్తాపడుతుంటే వాడికి భగవంతుడు అప్పు కడుతున్నట్టు
యాక్సెప్టేషన్ చేస్తే అప్పు కడుతున్నా, డబ్బులు ఇచ్చడం కాదు ఇది. నువ్వు నిన్ను నువ్వు ప్రఖ్యాత పడితే అవతాడు వడ్డీ కడుతున్నట్టు చేస్తున్నట్టు.
అది అప్పు తీరుతుంది మన సమాజంలో.
ఓకే, thank you. ఇంకేదో అడగండి, లాస్ట్లో మనం వెళ్దాం, టైం అయింది.
మీరు చెప్పినట్టు చెట్టు ఎగ్జాంపుల్ తీసుకుంటే సార్, మనం కొంచెం ఎత్తుకు పెరిగినాక కొట్టేస్తాం. దానికి కసిమిందో లేకపోతే ఏదో యాప చెట్టు ఉందని కొట్టేస్తాం. దాని గుణం ఏంది? మళ్ళీ చిగురేస్తుంది. రేపు పిచ్చోడా, నీకు నా మీద ద్వేషం ఉన్నా కూడా నా గుణం ఏంది? నీకు ఆక్సిజన్ ఇచ్చి బతికేయడం.
ఎస్, దీనికి ఏంటంటే, దీనికి ఒక కథ చెప్పాలంటే తేలు ఉంది.
ఈడే వాళ్ళు.
తేలు నీళ్ళలో కొట్టుకుంటుంది. శివ లాంటి వాడు వెళ్ళి కాపాడటానికి ప్రయత్నించాడు, కాపాడుతున్నాడు, కుడుతుంది. ఇప్పుడు నాలాంటి వాడు వెళ్ళి బుద్ధి లేదా శివ గారు నీకు తేలు కుట్టుతుందని తెలుసు కదా, దాన్ని ఎందుకు కాపాడుతున్నావు అని అడిగావు. నేను వచ్చి శివ గారు అప్పుడు నాకు ఆన్సర్ ఏమి ఇచ్చాడంటే, తేలు కుట్టే గుణం దాన్ని మార్చుకున్నప్పుడు కాపాడే గుణం నేను ఎందుకు మార్చుకోవాలి?
నేను కాపాడే గుణం.
సార్ లాస్ట్ విషయము, మీరు ధ్యానం చేయాలంటే మనము ఎట్లా చేయాలో, మనసు పక్క పోకుండా ఏకాగ్రతగా ఉండాలి కదా. ఒక 10 నిమిషాలైనా ఏకాగ్రతగా ఉండాలంటే మన శరీరాన్ని ఏ రకంగా ఉంచి మనం ధ్యానం చేయాలా, దాని గురించి ఒక 10 నిమిషాలు చెప్పండి.
గుడ్, మంచి పాయింట్, కరెక్ట్ ఫినిషింగ్.
మంచి పాయింట్.
ఫస్ట్ ధ్యానం చేయాలన్నప్పుడు ఏం చేస్తారంటే, ఫస్ట్ మీరు మీకు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు, అన్నదమ్ములు కావచ్చు, పక్కింటి వాళ్ళు, శత్రువు ఎవరన్నా ఉండొచ్చు, మేము కూర్చున్నప్పుడు చేసేది వాళ్ళని క్షమించమని అడగాలి.
ధ్యానం మేము కూర్చున్నప్పుడు చేసేది,
నేను తెలుసో తెలియక నీ కోపడ్డా, లేకపోతే నీ తప్పు నా తప్పు అనేది పక్కన పెట్టి మన ఇద్దరి మధ్య జమం అంటే నువ్వు వాళ్ళని ఇప్పుడు అడగలేవు కాబట్టి ముందు నువ్వు నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయాలి, క్షమాపణ అడగాలి. అడిగి కూర్చుంటే నీకు ఆలోచనలు మంది ఫస్ట్ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏంటంటే ఆలోచనలు నీ రాజకీయంలో ఉన్నాయి, ఫ్యామిలీ ఇబ్బందులు,
వ్యవసాయం
నీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు
డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు, వీళ్ళందరూ మైండ్లో వస్తారు,
రకరకాలుగా ఉంటాయి.
ఫస్ట్ శత్రువులే గుర్తొస్తారు
కాదు, నువ్వు ఇవ్వాల్సిన వాళ్ళు, నీకు ఇవ్వాల్సిన వాళ్ళు, నువ్వు కోప్పడ్డవాళ్ళు, నీ మీద కోప్పడ్డవాళ్ళు,
వాళ్ళే గుర్తు వస్తారు, వాళ్ళు వస్తారు,
వస్తారా? వస్తారు,
వాళ్ళు వస్తారు.
వస్తారు, వాళ్ళు రాకుండా ఉండరు,
వస్తారు వాళ్ళు. వాళ్ళు సార్, వాళ్ళు నిద్రలో కూడా వస్తారు,
ఎందువల్ల ఎందుకు కారణం అంటే ఎందు గురించి
వాళ్ళ ఇద్దరులో వస్తారు, నీ ఎంబడి
పనుకుంటే కూడా వస్తారు వాళ్ళు.
అంటే వాళ్ళంతా కూడా ఏంటంటే వాళ్ళంతా మనం పెంచుకున్న పిల్లలే కదా, వాళ్ళు ఎవరో కాదు, మన
తిరుగుతారు.
అప్పుడు శరీరం కంట్రోల్ చేస్తుంది బీపీని కూడా, ఆరోగ్యంగా ఉండడానికి.
వారసులే వాళ్ళందరూ.
ఎస్, ఇప్పుడు అలా కూర్చొని వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు రాకూడదు అన్నారు అనుకోండి, ఇంకా పదే పదే వస్తారు వాళ్ళు,
ఈ ఆలోచన ఏం చేయాలంటే అమ్మా ఇంకెక్కువ అవుతారు. ఆలోచన దగ్గర గొప్పతనం ఏంటంటే నువ్వు ఆలోచన రాకూడదంటే మట్టుకి ఎక్కువ వస్తాయి.
మనసు కోతి లాంటిదంట.
కోతి లాంటిది. అందుకని వద్దు అంటే ఎక్కువ వస్తాయి.
అసలు నువ్వు
అందుకని ఏం చేయాలంటే కళ్ళు మూసుకొని, దాని ఉదాహరణ మీకు కథ చెబుతా, సింపుల్గా ఫినిష్ చేస్తాం. మనం అందరం కలిసి ఒక టూర్కి బయలుదేరాం, ఒక హోటల్ దొరకలేదు, బస్ స్టాప్ పండుకోవాలనుకున్నాం. మన మెడలని నగల గిగల ఆడవాళ్ళంతా ఉన్నాం. శివగారు టూర్ తీసుకెళ్ళాడు. బస్ స్టాప్లు తీసుకెళ్ళినప్పుడు శివ అనుకున్నాడు, అందరిని వీళ్ళు తీసుకొచ్చాను కాబట్టి వీళ్ళ నగలు ఉండి బస్ స్టాప్ నూగుతారని ఆయన కూర్చున్నాడు కావిలిగా. రోజు ధ్యానం చేత కళ్ళు మూసుకుని చూస్తున్నాడు. దొంగోడు వచ్చాడు, నగలు భలే ఉండి నూగుదాం అనుకున్నాడు. అలా చూస్తే ఒక అతను బట్టి చూస్తూ కూర్చున్నాడు. ఓ ఈ మనిషి వాళ్ళ తాలూకాని గుర్తించాడు దొంగ. శివగారు వీడు దొంగోడు, నేను పండుకుంటే నూగుతాను ఈయన కనిపించాడు,
ఇద్దరిలో మనసులో వచ్చేసింది.
మనసులో వచ్చింది. వెళ్తున్న యాత్రికులంతా హ్యాపీ నిద్రపోతున్నారు, మెడ నగలుండే. దొంగ ఏమనుకున్నాడంటే ఇతను నిద్రపోతే నూగుదామని అతను అనుకున్నాడు. శివ ఏమనుకున్నాడంటే వాడు వెళ్ళిపోతే పడుకుందాం ఈయన అనుకున్నాడు. ఇద్దరు చూస్తున్నారు, ఎవరిని పోమంటారు రైట్స్లో బస్ స్టాప్ కదా, నువ్వు నుంచున్నా నేను నుంచున్నా అంటాడు, వాడు పోమంటారు రైట్స్ ఏముంది.
మంచి జరిగింది.
ఇప్పుడు ఇద్దరు చూస్తున్నారు, శివ గారు దొంగ ఇద్దరు చూస్తున్నారు. చూస్తున్నాం చూస్తున్నాం చూస్తున్నాం, కుక్రో అని కోడి కూసింది.
ఎవడు పనుకోలే.
తెల్లారింది, తెల్లారింది, ఆహా తెల్లారింది.
అదే వాళ్ళు యాత్రికులు సేపు అయినారు,
యాత్రికులుగా తెల్లారేటప్పుడు ఈ దొంగ అనుకుంటే తెల్లారిపోయింది కాబట్టి మనుషులు వస్తానని వాడు వెళ్ళిపోయాడు, వీళ్ళు లేచాడు. ఇప్పుడు ఆ దొంగనేమన్నా శివాగారు తిట్టాడా కొట్టాడా వాడిని?
ఏం చేయకపోయినా బాగా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
అంటే మన పేషెన్స్,
మన ఫేస్ సెన్స్ అక్కడ ఏంటంటే ఈ ఆలోచనలు వస్తున్నప్పుడు ఏంటంటే ఆయన్ని వద్దు అనొద్దు, రామనకూడదు. అలా వస్తున్న ఆలోచనలు అలా సాక్షి చూడాలి.
గమనిస్తా ఉంటే చాలా అంతే.
అదే ధ్యానం.
కొన్నాళ్ళు ఉండంగా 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 ఆ ఆలోచనలకి నువ్వు ఎమ్మడించకుండా ఉంటే అలా డిజాల్వ్ అయిపోతుంది.
కంట్రోల్కి వస్తుంది.
ఇది ఆలోచన రహితం, ఇది కంట్రోల్ అయ్యేది.
కంట్రోల్ 2-3 నెలలు కంట్రోల్ వచ్చినా
2 నెలలకు వస్తుంటుంది, అందుకని ఒకేసారి రాదు. అందుకని మీకు కళ్ళు మూసుకుంటే మాకు హిమాలయాల్లో గురువులు మాకు మంత్రోపదేశం ఇచ్చారు, అది మీకు అది ఇస్తాము.
అది మెయిన్ పాయింట్.
కళ్ళు మూసుకున్నాను 2 నిమిషాలు. చెప్పులేయడం ఉంది పక్కన పెట్టుకోండి, నేను పర్లేదు పక్కన పెట్టుకోండి, ఏం అవ్వదు.
చెప్పులు దూరంగా ఏంటి చెప్పులు
భూమికి కాలు టచ్
భూమి కాలు టచ్ చేయండి. నేను మీరు ఏమన్నారు నేను చెబుతున్నదంతా మీరు యాక్సెప్ట్ చేయాలి అంతే.
ఏదైనా రికార్డ్ అన్న చేసుకుంటే మళ్ళీ మాకు చేసుకునే మనసు మాకు ఉండాలి.
రికార్డ్ అయ్యి మీ చెల్లి సార్,
లేదు, నీ మనసుని రికార్డ్ చేసుకుంటుంది బాగా.
అది నీ చెల్లి అండి, మా ఐప్యాడ్ రికార్డ్ చేస్తాను, మీకు పంపిస్తాను. నీ సెల్లు కూడా ఇవ్వు సీను, ఈ తీసుకో రికార్డ్ చేయి,
సరేనా?
దీంట్లో రికార్డ్ చేస్తుంది
నువ్వు చేసేసి.
నువ్వు చేయి, మాకు పెడతావు మళ్ళీ.
నువ్వు చేసిరా మళ్ళీ మాకు పెట్టచ్చు.
నువ్వు రికార్డ్ చేయి, నువ్వు చేయని.
వీడియో
హిమాలయాల్లో
నువ్వు ఒక్క నిమిషం ఉండు సార్,
దగ్గర నుంచి
ఏం మాట్లాడొద్దండి ఎవరు
సరే, ఇదంతా మనం పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి
ఏ మాట్లాడదు, సైలెన్స్.
మాట్లాడద్దు కొంచెం.
నిదానం కూర్చోవాలి కదా.
వాష్రూమ్కి వెళ్ళి కూర్చో, స్నానం కూడా అక్కర్లేదు, స్నానం అక్కర్లేదు,
ఫ్రెష్ ఏం పర్లేదు, వాష్రూమ్కి వెళ్ళి అవసరం లేదు, కొంచెం ఫేస్ వాష్ చేసుకొని కొంచెం వాటర్ నీళ్ళు తాగి వాష్రూమ్కి వెళ్ళేసి కూర్చోవచ్చు. ఓకే, మీకు కింద కూర్చోడు మోకాళ్ళు నొప్పి చైర్ లేని కూర్చోవచ్చు, ఏం
కూర్చో.
సరే.
ప్రాబ్లం లేదు. ఈ క్షణం మీతోటి మీరు మనసు లోపల ఉండి నేను మాట్లాడితే మీరు చెప్పొద్దు, మీ మనసులో అనుకోండి. ఈ క్షణం మీతోటి మీరు ఈ దేహం ప్రపంచానికి రావడానికి కారణమైన జన్మించిన తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. మీతోటి సహోదరులు, సిస్టర్ అండ్ బ్రదర్స్, మీ చేయి పట్టుకు నడిచిన వాళ్ళు, మీ మాటకు మాట కలిపిన సిస్టర్ బ్రదర్స్కి మనస్ఫూర్తిగా thanks చెప్పండి. వాళ్ళ మీద ఏదన్నా పగ ప్రతీకారాలు ఉంటే ఈ క్షణం వాళ్ళని క్షమించమని అడిగి thanks చెప్పండి. అలాగే మన స్కూల్లో ఫస్ట్ ఆ నేర్పిన గురువులు, అక్షరం నేర్పిన గురువుకు మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే పొద్దున్న లేచిన కాడ నుంచి మార్నింగ్ పడుకునేదాకా ఎంతోమంది సహాయంతో దేహం నడుస్తుంది. రైతన్నలు పంట పండిస్తున్నారు, బట్టలు నేసేవాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు రోడ్లు ఉడుస్తున్నారు, ఎంతోమంది సహాయంతో ఒకళ్ళు టిఫిన్ రెడీ చేస్తున్నారు, ఎంతోమంది సహాయంతో దేహం నడుస్తుంది సాయంకాలం దాకా. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పండి. అలాగే పంచభూతాల ఆధారంగానే దేహం నడుస్తుంది. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని, వాటి ఆధారమే ఈ దేహం. అందుకని వాటన్నిటికి మనస్ఫూర్తిగా thanks చెప్పండి.
భూమి
భూమి
భూమి లాంటి మనసు రావాలని కోరుకో.
మనసు రావాలని కోరుకోండి. ఎలాంటి వాడినైనా ఈ భూమి మీద నడిపిస్తుంది, అందరికీ ఆహారం ఇస్తుంది. భేదాన్ని చూడదు భూమి. నీరు సెంట్రల్ జైల్లో ఉండే ఖైదీకి కూడా సమానంగానే ఉపయోగపడుతుంది. ప్రపంచాన్ని అందరికీ ఒకే రకంగా ఉపయోగపడుతుంది వాటరు. అలాంటి గుణం నాకు రావాలని కోరుకోండి. గాలి అందరికి సమానంగా వస్తుంది గాలి. అలాంటి గుణం రావాలని కోరుకోండి. ఆకాశం గొడుగు కింద అందరూ సమానంగా ఉంటున్నారనే ఆ విషయాన్ని మాకు రావాలని కోరుకోండి. మన భూమిని, నీరును, గాలిని, విశ్వాన్ని సృష్టించిన ఒక శక్తి ఉంది. ఆ శక్తి పేరు మీకు నచ్చిన దేవుడి పేరు పిలుచుకోవచ్చు. మేము ఆ శక్తి, అది ఆత్మ అంటాం దాన్ని, విశ్వశక్తి అంటాం దాన్ని. మా పేరు, మీరు ఏ దేవుడిని అని పిలుచుకోవచ్చు. ఇప్పుడు కళ్ళు మూసుకొని నేను చెప్పేది, ఆ శక్తి మీకు పైనుంచి మీ తల బెంబరందరిపై అలా కురుస్తుంది. ఇప్పుడు మీ తల లోపల, బాడీ లోపల. ఇది ఫస్ట్ ఉపదేశం మాకు గురువు ఇచ్చింది. బ్లడ్ ప్రెషర్స్ కానీ టెన్షన్స్ కానీ తలలో ఎన్ని షుగర్, బీపీలు బ్లడ్ బాడీలో ఉన్నాయి కూడా ఆ శక్తి వలన మీ బాడీ అలా ట్రావెల్ అయ్యి భూమికి ఇచ్చేయండి, భూమి తీసుకుంటుంది. అలా మీ తలపైన ఆ శక్తి అలా కురుస్తుంది. తలంతా స్ప్రెడ్ అయింది. మీ తలలో ఉన్న టెన్షన్స్, నెగిటివ్ థింకింగ్స్ అన్నీ అలా కూల్ కిందకు వస్తుంది. ముఖం బాగా కళ్ళు పైన, చెవులు పై, ముక్కు పైన మనసును అలా కిందకు తీసుకురండి. మీ తల చాలా ఫ్రీ అయిపోయింది, రిలాక్స్గా ఉంది. హెడ్ పాజిటివ్ ఎనర్జీ తల నిండా ఉంది, నెగిటివ్ ఎనర్జీ కిందకి వెళ్ళిపోయింది. హార్ట్ పైన మీ మనసును పెట్టండి. హార్ట్ లోపల చిన్న చిన్న ప్రాబ్లమ్స్, బెడ్ బ్లాక్ అయినా కానీ అలా అది ఆ హోల్స్ ఓపెన్ అయ్యి కిందకి వెళ్తున్నట్టు ఫీల్ అవ్వండి. కింద హార్ట్, లెన్స్, ఊపిరితిత్తులపై ఏదైనా ప్రాబ్లం ఉందా దానిలోంచి అలా కిందకి వెళ్తున్న ప్రాబ్లం కిందకి వెళ్తున్నట్టు ఫీల్ అవ్వండి. లెఫ్ట్ రైట్ కిడ్నీస్ ప్రాబ్లం ఉండాలా, ప్రాబ్లం కిందకి వెళ్తున్నట్టు ఫీల్ అవ్వండి. వెనక బ్యాక్ పెయిన్లో నడుము నొప్పి కానీ ఎన్నుపూస భాగంలో నొప్పి ఉండేవాళ్ళు అలా మనసును అలా కిందకి తీసుకురండి. రెండు తొడల మధ్యగా అలా తీసుకురండి. మీ మోకాళ్ళు నొప్పులు ఉన్నా కానీ ఆ నొప్పులపై మంచి ఎనర్జీని అలా కురిపించండి. అలా కిందకి తీసుకొచ్చి నెగిటివ్ ఎనర్జీని భూమికి ఇవ్వండి. ఈ భూమి తీసేసుకుందాం మీలో ఉన్న ప్రాబ్లాన్ని. మీ బాడీ అంతా పాజిటివ్ ఎనర్జీ, విశ్వశక్తి మీ బాడీ నిండా నిండింది. మీరు చాలా తేలికైపోయారు, చాలా తేలికగా ఉన్నారు.
రెండోది, మీరు అనుకున్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఎలా బ్లాక్ అయినా మీ బిజినెస్లో కావచ్చు, ఇలాంటి కాబట్టి మీ శక్తి సాలనప్పుడు, పిల్లల మ్యారేజ్లు కావచ్చు, ఎనీ ప్రాబ్లం కావచ్చు, మీ శక్తి సాలనప్పుడు ఆ విశ్వాన్ని, ఆ భగవంతుని ఆ శక్తిని యాక్సెప్ట్ చేయండి, అడగండి.
మ్యారేజ్లు కావచ్చు,
అది ధర్మబద్ధంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, ఆ పని 10 మందికి ఉపయోగకరంగా ఉండే శక్తి అయితే భగవంతుని అడిగి ఆ శక్తి నాకు ఆ కార్యక్రమం అవ్వాలని కోరుకోండి. ఆ శక్తి మీ పైన అలా వస్తుంది, మీ బాడీ నిండా ఆ శక్తి అలా మీ బాడీ లోపల అలా ఉంది. ఏ ప్రాబ్లం కావచ్చు మీకు. మూడోది, అయ్యా ఈ ప్రపంచ విషయాలు, సంసారం, దేహం మీదే నేను మనసు పెట్టాను, నా మనసు నీ వైపు మళ్లించమని భగవంతుని వేడుకోండి. వేడుకుంటే ఆ శక్తి మీకు, భగవంతుడి శక్తి మీకు కనెక్ట్ అయ్యే విశ్వశక్తిని భగవంతుడి పైనుంచి అలా ఎనర్జీ వస్తుంది, ఆ శక్తి మీకు రావాలని కోరుకోండి. మూడోది, ఈ తోడు నాకు ఎప్పుడు ఉండాలి, భగవంతుడి తోడు నాకు ఎప్పుడు నా వెంబడి ఉండాలి. ఇలాంటి చెడు వ్యసనానికి వెళ్ళినప్పుడు, చెడు మార్గానికి వెళ్ళినప్పుడు నన్ను ఆ ఆలోచన రాకుండా నువ్వు పక్కనే ఉండాలని భగవంతుని అలా మనసు కోరుకోండి. ఇకనైనా 24 అవర్స్ నీ అనుసంధానంలో నేను ఉండాలని కోరుకోండి భగవంతుడిని. భగవంతుని మీ బాడీ నిండా ఫుల్ అణువణువులు నిండి ఉన్నాడు. ఇప్పుడు మీరు అలా తేలికైపోయారు, ప్రపంచం అంతా మీరైపోయారు. ఇప్పుడు మీరు ఇక్కడ లేరు, భూమి అంతా మీరు అయ్యారు, ఆకాశం అంతా మీరున్నారు, గాలంతా మీరున్నారు, నీరంతా మీరున్నారు, సముద్రం అంతా మీరే. అంతా మీరు అయిపోయినప్పుడు చిన్న చిన్న ప్రాబ్లం మిమ్మల్ని ఏం చేస్తాయి? అలా ఫీల్ అవ్వండి, ఆ దానిలోనే ఉండండి, ఒక క్షణం ఉండండి, విశ్వంతా మీరే.
ఇప్పుడు కళ్ళు తెరమంటాను. కళ్ళు తెరిచినప్పుడు మీ మొక్కలో చిరునవ్వు ఉండాలి, ఆ ప్రేమతత్వం ఉండాలి, ఆ కరుణ ఉండాలి. ఎదుటోళ్ళని అందరిని ప్రేమతోటి ఒకళ్ళనొకళ్ళు పలకరించుకోండి. స్లో కళ్ళు తెరవండి, చూడండి. ఇప్పుడు ఒకళ్ళు చూడండి.
మనం విశ్వాన్ని కోరికలు కోరుకోవచ్చునే మనకు ఎంత అవకాశం వల్ల అంత అవకాశాలు విశ్వాన్ని కోరొచ్చుంటాయి కదా సార్.
అది ధర్మబద్ధంగా ఉండాలి,
భూమి, అగ్ని, గంగా, గాలి, ఆకాశాన్ని ధర్మబద్ధంగా.
అది ధర్మంగా ఉండాలి, అది 10 మందికి ఉపయోగకరంగా ఉండాలి.
ఒకటి మనం కష్టపడి పని చేసేదానికి ఎంత పని చేస్తామో అంత కూలి అడగచ్చు.
ఎస్, ఆ భగవంతులు మా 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 బంగారాలకి స్కూల్ ఫ్రీగా చదువు చెప్తున్నాను కదా, వాళ్ళు కోరుకో అది అది నేచర్ కోరుకునే ఎవరు వృత్తులు దానిలో వాళ్ళు చేత అయింది వాళ్ళు చేశారు, నీకు చేత నేను చెయ్యి, మాకు ఏది చేతనైంది మేము మాట్లాడతాం.
ఎవరు వృత్తి వాళ్ళది.
ఇది ఇది ఎవరు చేత అయింది అందరూ ఒకే రకం చేయాల్సిన అవసరం లేదు నేచర్కి. కరెక్ట్ బంగారం.